ఈ యొక్క మనకు ఈ యావత్ ప్రపంచంలో గ్రహణాలు ఉంటాయి. ఒకటి సూర్యగ్రహణము. ఈ సూర్యగ్రహణం కూడా అమావాస్య రోజు వచ్చేస్తుంది. తరువాత చంద్రగ్రహణము పౌర్ణమి రోజు వస్తుంది. దానికి కొంత సమయాలు ఉంటాయి. ఈ గ్రహణాల్లో కూడా మనము అంటే సూర్యగ్రహణం అంటే సూర్యునికి భూమి అడ్డుగా వస్తుంది అని సైన్స్ ప్రకారం కూడా మనకు కొన్ని విషయాలు చెప్తుంటారు. అట్లా కాకుండా కూడా శాస్త్రపరంగా కూడా ఈ సూర్యచంద్రాన్ని కూడా ఈ రాహు అనే రాక్షసుడు ఈ దేవతల దృష్టిలో ఉండి ఆ పంక్తిలో ఉండి అమృతాన్ని స్వీకరిస్తాడు. విష్ణుమూర్తి కన్య రూపంలో వచ్చి అమృతం పోస్తారు. ఆ రాహు అనేవాడు స్వీకరిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి కన్య రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఆ ఖడ్గంతో వాడిని నరికేస్తాడు. దాని వలన రాహుకేతువు అనే ఇద్దరు అన్నదమ్ములుగా సంచరిస్తుంటారు. అమృతం తాగిన వాడికి మరణం లేదు కాబట్టి అలా అని మనము ఈ పురాణ గాథల్లో కూడా ఉంది. అందుకు కాబట్టి రాహుకేతుల వలన ఆ సూర్యచంద్రుడు కూడా భయభ్రాంతులై చాలా విపత్తులకు లోనవుతున్నారు. ప్రత్యక్ష దైవాలైన సూర్యచంద్రులు గ్రహణాలు వచ్చాయంటే మనము చక్కగా కొన్ని విషయాలు కూడా మనం పాటించాలి. నియమనిష్టలు ఉంటాయి. గర్భవతి స్త్రీలు కూడా ఈ గ్రహణాలు కూడా చూడరాదు చెప్తుంటారు కొంతమంది పంచాంగకర్తలు కూడా, పురోహితులు కూడా. ఫలాని రాసుల వారు చూడకూడదయ్యా, ఫలాని నక్షత్రం వాళ్ళు చూడకూడదు, చూసిన తర్వాత కూడా అసలు చూడకూడదు, తర్వాత కూడా ఈ నక్షత్రాల వారు ఈ రాశి వారు కూడా ఫలాని వస్తువులు దానం చేయాలి, చేస్తే మీకు ఆ దోషాలు పోతాయి అని కూడా పురోహితులు చెప్తుంటారు, పంచాంగకర్తలు కూడా వివరిస్తుంటారు. తర్వాత ఈ గ్రహణాలు కూడా మనకు చాలా భయంకరమైనవి. ఈ సూర్యుడు అధిపతి, రాజకీయ నాయకుడు సూర్యుడు అధిపతి. ఈ సూర్యగ్రహణం వచ్చిందంటే ఏదైనా రాజకీయ నాయకులకు ముప్పు వాటిల్తుంది అని కూడా చెప్తుంటారు. అది కూడా వాస్తవమేను. ఆనాటి గ్రహణాలు వచ్చినాయంటే ఈ రాజకీయ నాయకులు కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో కొన్ని కొన్ని భయభ్రాంతులు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని వారికి కూడా ఆయుష్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ చంద్రగ్రహణం కూడా వస్తుంటుంది. ఈ గ్రహణాల సమయంలో కూడా తప్పనిసరిగా గర్భవతులు కూడా కొన్ని ఇన్ని గంటల ముందే, అంటే గ్రహణ సమయం 10 గంటలకు వస్తుంది అనుకోండి, 7 గంటల సమయంలోనే భోజనం చేయాలి. తర్వాత దర్భను కూడా మనము వారి యొక్క చెంగు భాగంలో కట్టుకొని రాత్రి ఆ సమయంలో సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ వచ్చిన వెంటనే ఒక చీకటి గదిలో మనం భద్రంగా ఆ గదిలో సేవించాలి. నిద్రలు పోరాదు. ఆ నిద్ర వల్ల కూడా కొంత మనకు కొన్ని పరిణామాలు వచ్చేస్తుంటాయి. దానివల్ల చెడు ప్రభావాలు ఉంటాయి. దానివల్ల కూడా మనం తీవ్ర ఇబ్బందులు పడుతుంటాము. సూర్యగ్రహణాలు కూడా చంద్రగ్రహణాలు కూడా దీనివల్ల కూడా మనకు కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. ఈ గ్రహణాలు వచ్చిన వారు కూడా పలానా రాశి వారిగా, నక్షత్రాల వారిగా కూరగాయలు దానం చేయమంటారు, బియ్యం దానం చేయమంటారు, నెయ్యి దానం చేయమంటారు, పాలు పెరుగు కూడా దానం చేయమంటుంటారు, నెయ్యి దానం చేయమంటారు. ఏ వస్తువు సంబంధించి అవి దానం చేశామంటే మనకు పాప పరిహారం కూడా అవుతుంది. ఆ యొక్క ఆ గ్రహణం చూసిన దోషాలు కూడా తొలగిపోతుంటాయి. చక్కగా కూడా మనము దోషాలు ఆ యొక్క గ్రహణాలు చూడకుండా మనం పాటించామంటే మన చక్కటి ఫలితాలు వస్తుంటాయి. ఈ గ్రహణాలు చూసినందువల్ల కూడా మనకు చాలా అరిష్టాలు కూడా వస్తుంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణాలు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా నియమనిష్టలు పాటించి ఆ సూర్యచంద్రుల యొక్క అనుగ్రహాలు కూడా ప్రసాదిస్తారు. ఆ ప్రత్యక్ష దైవాలకే మనకు సమస్యలు వచ్చాయంటే మనము కూడా నిర్మాణంగా ఉండకుండా మనం కూడా పద్ధతులు కూడా పాటించాలి. దానివల్ల కూడా మనకు ఆ సూర్యచంద్రుడు ప్రత్యక్ష దైవాల యొక్క ఆశీస్సులు కూడా సంపూర్ణంగా ఉంటాయి. అందరూ కూడా గ్రహణ సమయంలో కూడా మేము చెప్పిన విషయాలు కూడా మీరు చక్కగా పాటించి మంచి ఉత్తమ ఫలితాలను పొందవలసిందిగా కోరుతున్నాము.